ఈ వీడియో చేయడానికి ముఖ్య ఉద్దేశము రైతులు విత్తనాల కొనుగోలులో మోసపోవద్దని వీడియో చేయడం జరిగింది. మిరప రైతులు విత్తనాల కొనుగోలు సమయంలో తొందరపడి యూట్యూబ్ ఛానల్స్ లేదా ఇతర రైతులతో నలభై క్వింటాలు అదిగో ముప్పై క్వింటాలు ఇవిగో అని మాట్లాడించి చెప్పే మాటలు అస్సలు నమ్మకండి. అడ్వాన్స్ డబ్బులు ఇచ్చి మో మోసపోకండి. ఏ నేలలో అంటే ఏ భూమిలో ఏ రకం బాగా పండుతుందో అంచనా వేసుకొని తీసుకోవడం మంచిది. ఏ ఎఫ్ వన్ వెరైటీలోనైనా రెండు లేదా మూడు క్వింటాల తేడా ఉంటుంది. అన్ని వెరైటీలు బాగానే ఉంటాయి. ఇది మనకు తెలియని విషయం కాదు. మీరు తీసుకోవాలనుకున్న విత్తనాల కంపెనీకి are and D certificate ఉందా లేదా, బిల్, బ్యాచ్ నంబరు, డీలర్ సంతకం ఉండేటట్లు చూసుకొని తీసుకోగలరు. రైతులు వాతావరణ మరియు నేల రకం అంటే భూమి రకము ఆధారంగా గమనించి తొందరపడకుండా తొలకరి తర్వాతనే విత్తనాల కొనుగోలు చేసుకోవాలి. మీరు వీడియోలో చూస్తున్న చేను నాదే. ఈ మిరప తోట ఎటువంటి హైబ్రిడ్ రకం కాదు. గత కొన్ని సంవత్సరాల నుండి అంటే నా చిన్నతనంలో నుండి ఈ విత్తనాలు మేము సాగు చేస్తాము. ఈ మిరప విత్తనాలు ఏ విధంగా సేకరిస్తామంటే మిరప మొదటి కోత కోసిన మిరపకాయలలో నుంచి మంచి పొడవాటి కాయలను ఎన్నుకొని వాటి గింజలను భద్రపరుచుకొని సాగు చేసుకుంటాము. దిగుబడి కూడా బాగానే ఉంటుంది. నేను సాగు చేసిన విధానం వాటి యొక్క వీడియోలు కూడా నా ఛానల్లో ఉన్నాయి, మీరు చూడొచ్చు. గత సంవత్సరం నేను బిఏఎస్ఎఫ్ కంపెనీ వాళ్ళది వన్ జీరో ఎయిట్ వన్ ఇంకా సింజెంటా వాళ్ళది డబల్ ఫైవ్ త్రీ వన్ కూడా సాగు చేశాను. కానీ వాటికంటే మా ఇంటి విత్తనాల దిగుబడి బాగా మంచిగా అనిపించింది. సో ఫ్రెండ్స్, నేను చెప్పడం ఏంటంటే మనము తోటని మెయింటెనెన్స్ చేసే విధానంలో ఉంటుంది కానీ విత్తనాల ఎంపికలో ఉండదని నా యొక్క ముఖ్య ఉద్దేశము. అంటే మనం పైన స్ప్రేయింగ్లు కానీ మనము కింద ఇచ్చే పిండి బస్తాలతో కానీ మనం కలుపు యజమాన్య పద్ధతిలో కానీ మంచిగా పాటిస్తే దిగుబడి ఏ విత్తనానికైనా కానీ మనము ముప్పై నుంచి నలభై క్వింటాలు ఈజీగా తీసుకోగలమని నా యొక్క ముఖ్య ఉద్దేశము. సో ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్.